హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూడండి ఏనుగలు ఎంత బాగున్నాయో.
అబ్బా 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 అబ్బా. ఆహా.
ఇవి చూడండి, ఇవన్నీ కూడా మార్బుల్ కట్ చేసి మార్బుల్ తోటి చేసినటువంటి ఇవన్నీ.
సార్, వాళ్ళు బిర్యానీ తీసుకొచ్చారంట సార్.
ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నేను అడిగితే ఇది మార్బుల్ తోటి చేసింది అన్నారు. ఇది ఆగ్రాలో
पूरा क्रिस्टल का रहता है, कोई सा भी लीजिए,
ఒక షాప్ ఇది. ఇవన్నీ చాలా అందంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఇగో తాజ్ మహల్.
ये सारा क्या है, उसके अंदर रहता है, रेडियम के अंदर बनता है ये। नाइट में ग्लो करता है,
ఇవి చూడండి,
नाइट में सारा ग्लो करेगा।
ఇది
40 रुपीज़ का है, कोई सा भी लीजिए।
చూస్తే రాయలదే ఉన్నట్టుంది ఇది రాయి. పైన కూడా చూడండి ఎంత బాగుందో.
कैसे बनाए ये?
सर ये हाथ द्वारा बनाया गया है ये।
हैंडवर्क होता है।
భయ్యా ये पत्थर का है ये कैसा?
हाँ, सब पत्थर का है सर, सब मार्बल का है।
पत्थर का है ये।
क्या बोले?
हैंडवर्क होता है, ये हैंडवर्क हाथ से बनता है।
अंदर से ऐसा कर दो,
हाँ,
ये ढक्कन पर
नीचे गिरते तो
ఫ్రెండ్ ఇవి చూడండి గ్లాసు.
इतना इजीली नहीं टूटता है,
ये
ఈ గ్లాసులో మంచం ఉంది.
वो इतना इजीली नहीं टूटता है।
ఇది మొత్తం ఒక బాటిల్. ఇది
गिरने से तो क्या होगा, आराम से टूटेगा।
आप लोग बहुत अच्छे हैं।
ఈ బాటిల్ లోపల
पत्थर है, आदमी गिरने से आदमी का हड्डी टूट जाता है, वो तो पत्थर है।
ఇది ఎటు పెట్టాడో చూడండి. ఇది
लेकिन इतना इजीली नहीं है, एक जगह रख दिया तो रख दिया, सेफ जगह बस।
చాలా బాగుంది. ఇది చేసిన వ్యక్తి ఈరోజు లేడంట ఆయన.
వరలో కూడా దొరకదంట అది.
ए सुनो एक बात,
क्या भैया उन्हें कैसा मर गया?
हाँ,
अच्छा, वो पूरा हाथ से ही बनाया।
तो ओपन करके रख। चालेम अमू ఇవి చూడండి చెవిరింగులు,
एजेड थे, उनकी एज भी हो गई थे, उनका एज भी हो गया था उनका।
यही गांव का है, यही गांव का है।
या 85 इयर्स के थे जब वो एक्सपायर हुए थे, जब 85 इयर्स।
अच्छा अच्छा,
ఏది ఓపెన్
ఓకే ఫ్రెండ్ చూడండి చాలా బాగుంది. ఇది మంచం ఉంది లోపల బాటిల్లో.
ఏదమ్మా
ఫ్రెండ్స్ ఇది మొత్తం రాయితో చేసింది.
ये हार्ट शेप
ఇది చాయ్ గ్లాస్, చాయ్లు పెట్టుకోవడానికి, వాటర్ గ్లాసులు పెట్టుకోవడానికి ఇది మొత్తం సెట్.
అమ్మా ఇది చూడు.
रेड कलर में है।
ఇది మొత్తం సెట్ అన్ని రాళ్ళతోనే చేసింది ఇది.
ये नाइट में
वो भी और कहीं ये देख
చూడండి ఎంత బాగుందో.
ये सारा नाइट में ग्लो करता है। ये
చూడు
తాజ్ మహల్
खोल के एक एक
గ్లాస్లో ఉంది ఇది.
ఏమంటున్నాడు ఇది?
क्रिस्टल का होता है ये।
ఇదిగో చూడమ్మా మూడు.
ఫ్రెండ్స్ ఇది షాపు ఆగ్రాలో.